రాక్ ఫిల్లింగ్ డ్యామ్ వెయ్యాలి అంటే దాని కింద ఫర్ your kind information ఇదిగో ఇలా ఉంటుంది గట్టు, ఇలా ఉంటుంది కదా గట్టు అంటే ఇది పైన కార్లు వెళ్తూ ఉంటాయి గట్టు. దీన్ని ఇలా ఎంత దూరం అయితే అలా డయాఫ్రమ్ వాల్ వేస్తారు. That is called diaphragm wall. ఎందుకు వేస్తారు ఈ డయాఫ్రమ్ వాల్? ఎందుకు వేస్తారు అంటే వాటర్ ఇలా నిలబడుతుంది కదా, సీపేజ్ రాకోకుండా, ఇలా సీపేజ్ వస్తే మునిగిపోద్ది కాబట్టి డయాఫ్రమ్ వాల్ వేసేస్తారు. అంటే ఇది ప్లాస్టిక్ సిమెంటు ఇంకా చాలా మెటీరియల్ కలిపి వేస్తారు. That is called diaphragm wall. So ఇది దీని యొక్క ఉద్దేశం. సో మీకు మీకు గమనించాల్సింది ఏంటంటే ఇక్కడ ఈ earth cum rock filling dam ఏదైతే ఉందో దీని కింద డయాఫ్రమ్ వాల్ వేయాలి. ఇక్కడ మీకు ఇదంతా నది మీకు చాలామంది ప్ర చూసే ప్రజలకు అర్థమైందని నేను అనుకుంటున్నాను, కాబట్టి దాన్ని ఎరైజ్ చేసేస్తాను. ఇప్పుడు what is this? ఇప్పుడు డయాఫ్రమ్ వాల్ వరకే మనం మాట్లాడదాం. నది ఇది కదా, నది ఇది, నది డైవర్షన్ ఇది. ఓకే, ఇది చూసుకుందాం. ఇక్కడ డయాఫ్రమ్ వాల్ వెయ్యాలి. ఈ డయాఫ్రమ్ వాల్ వెయ్యాలి అంటే నిబంధన ఏమిటి అంటే, డయాఫ్రమ్ వాల్ వేసే ముందు డయాఫ్రమ్ వాల్ వేయటం, earth cum rock filling dam చేయటం ఒక రోజుతో అయ్యే పని కాదు, ఒక సీజన్తో అయ్యే పని కాదు. It may take two or three seasons. అంటే రెండు మూడు వరదలను ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఏం చేస్తారంటే ఇక్కడ కాఫర్ డ్యామ్ నిర్మాణం చేస్తారు, ఇక్కడ కాఫర్ డ్యామ్ నిర్మాణం చేస్తారు. ఈ కాఫర్ డ్యామ్ నిర్మాణం చేసిన తర్వాత, ఈ డయాఫ్రమ్ వాల్ వేసేసిన తర్వాత, earth cum rock filling dam చేసేసిన తర్వాత ఈ రెండింటినీ కూడా రిమూవ్ చేసేస్తారు. ఇది కండిషన్.